ఇప్పుడు రెడ్ షర్ట్ వేసుకుంటారు సార్, దానికి ఏం సింబాలిగా లేకపోతే కమ్యూనిస్టు భావాలా ఏంది అర్థం కాదు నాకు.
ప్రధానంగా కమ్యూనిస్ట్ పార్టీ ప్రభావం వల్ల ఈరోజు ఇట్లున్నాను నేను.
ఇంకోటి ఏంటంటే ముక్కు సూటిగా మాట్లాడతారు అమర్నాథ్ రెడ్డి గారు, కుట్టినట్లు మాట్లాడతారు, ఎవరన్నా ఏది కూడా మనసులో పెట్టుకోరు అని విన్నాం.
తరిమెల దానికి కారణం నేను ఏది రాజకీయాల్లో లేను కాబట్టి.
ఎదుటి వాళ్ళకి చెడ్డగా అనిపిస్తాం కదా.
చెడ్డగా ఉంటుంది, నిజం ఎప్పుడూ చెడ్డగానే ఉంటుంది. కలిసి కూర్చుందాం
ఏ రోజు గర్వం లేదా మేము రెడ్లము, మేము తరిమెల రెడ్లము, మేము భూసాములము, ఆసాములము
అవి లేదు, ఎప్పుడు కూడా నేను దాన్ని వ్యతిరేకిస్తాను. పేదవాడు నడిచినంత సారే అయితే కానీ ప్రభుత్వం నడిచే పరిస్థితులు. డాక్టర్లు రోగాలతో మాట్లాడతారు, డాక్టర్ గారిని నేను రోగులతో మాట్లాడతాను.
కాదు.
దేవుడే దిక్కునుకునే పేదవాడే మావాడు అంటాను.
నమస్తే, ఏపీ థర్టీ నైన్ టీవీకి స్వాగతం. తరిమెల పేరు వినగానే అనంతపురం నగరంలో తరిమెల అమర్నాథ్ రెడ్డి గారు, అలాగే తరిమెల రమణారెడ్డి అని ఉన్నారు. వాళ్ళిద్దరు గుర్తొస్తారు. ఎందుకంటే ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తుంటారు. అసలు మనము చూస్తుంటాం ఎన్ని డబ్బులున్నా ఎన్ని కోట్లున్నా అది చేయాలనే మనసు, ఆ టైం టైం కూడా చాలా విలువైంది. ఇవన్నీ ఖర్చు పెడుతూ అమర్నాథ్ రెడ్డి గారు రక్తదానంతో పాటు ఎన్నో సామాజిక సేవా కార్యక్రమాలు చేస్తూ దాంతోపాటు రచనలు కూడా చేశారు, ఎన్నో పుస్తకాలు రాశారు. అది సహజ కవి అనుకోవచ్చు. ఎందుకంటే నేను చాలా కొన్ని కొన్ని పుస్తకాలు చదివాను, ఆయన సోషల్ మీడియాలో పెడుతున్నా, నాకు అప్పుడు వాట్సాప్లో సారు సెండ్ చేస్తుంటారు. నేను అది చదివినప్పుడు ఏమనిపిస్తుంది, నా కళ్ళ ముందర అంటే ఒక సహజంగా ఒక ఇది సంఘటన జరిగింది అనే విధంగా, అంటే కళ్ళ ముందర కదలాడుతుంటాయి అంతే. ఇంకా మనం చదువుతుంటే అంత సహజంగా ఉంటాయి. రక్తదానం చేస్తూ సామాజిక కార్యక్రమాలు చేసే తరిమెల అమర్నాథ్ రెడ్డి అసలు ఈ రచనలు చేయాలనే ఆలోచన ఎట్లొచ్చింది, కవిగా ఎలా మారాడు, ఇవన్నీ కూడా ఈరోజు అమర్నాథ్ రెడ్డి గారిని అడిగి తెలుసుకుందాం. నాకు చాలా రోజుల నుంచి డౌట్ ఉంది, ఈరోజు అవన్నీ క్లారిఫై చేసుకోవాలని సార్ను మన స్టూడియోకి పిలిపించాం. సార్ నమస్తే. సార్, మీరు పెట్టే రచనలు చదువుతూ అసలు మాకు కూడా మేము ఎన్నో సంఘటనలు చూస్తుంటాం, బజార్లో జరిగేటివి అన్నీ చూస్తుంటాం. దాన్ని ఆ విధంగా అక్షర రూపంలో మార్చాలనేది మాకు ఆ థాట్ రాదు. అసలు అంత డెప్త్గా ఎట్లా ఆలోచిస్తారు సార్ మీరు?
అదేదో నాకు తెలియదు. నేను చెప్పాలంటే నేను రచయితను కాదు. ఫస్ట్ నాకు ముందు నుంచి సమాజం కోసం ఏదో చేయాలని తపన ఉండింది. చివరికి రక్తదాన కార్యక్రమం ఒకటి ఆ ఆలోచన వచ్చింది కాబట్టి థర్టీ ఇయర్స్గా I mean blood donation activity. నేను ఎంఏ చదువుకున్నా, ఎంఏ చదవడం వల్ల నేర్చుకున్న సున్నా, కానీ ముప్పై సంవత్సరాలుగా సమాజాన్ని చదువుతాను. సమాజాన్ని చదవడం వల్ల నేర్చుకునేవి ఎన్నో అంటాను. నేను ఎప్పుడు చెప్పుకుంటాను, I'm not a leader, I'm not a scholar, I'm not a speaker. నేను పెద్ద పెద్ద బుక్ చదివిన మేధావిని కాదు, పేదల బతుకు చదువుతున్నవాడిని. ప్రభుత్వ ఆసుపత్రి నా గ్రంథాలయం, అక్కడున్న పేదవాళ్ళే నా పుస్తకాలు అంటాను, వాళ్ళ బతుకులు చదువుతాను.
అవి ఎందుకో ఎప్పుడు అవి షేర్ చేసుకుంటా అంట. బ్లడ్ బ్యాంక్లో బ్లడ్ డొనేషన్ పోయినప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ డాక్టర్ కావాలనుకున్నా నేను, కాలేకపోయినా. నాకున్న బాబు ఒకటే లెనిన్ బాబు. మా లెనిన్ బాబును డాక్టర్ చేయాలనుకున్నా. మా బాబు కూడా సాఫ్ట్వేర్ ఇంజనీర్ అయిపోయినాడు. ఇప్పుడు రక్తదాన కార్యక్రమంలో రావడం వల్ల నన్ను అందరూ కూడా డాక్టర్ అమర్నాథ్ రెడ్డి అనే అంటారు.
ఇప్పుడు రెడ్ షర్ట్ వేసుకుంటారు సార్, రా దానికి ఏం సింబాలిగా లేదా కమ్యూనిస్టు భావాలా ఏంది అర్థం కాదు నాకు.
నాకు ప్రధానంగా కమ్యూనిస్ట్ పార్టీ ప్రభావం వల్ల ఈరోజు ఇట్లున్నా నేను. నేను ఎప్పుడూ గర్వంగా చెప్పుకుంటానా, కమ్యూనిస్ట్ పార్టీకి నేను ఒక క్రమశిక్షణ గల సానుభూతి పరుని చెప్పుకుంటాను.
ఓ
క్రమశిక్షణ గల సానుభూతి పరుణ్ణి.
అంటే ఆ భావాలు ఏమన్నా ఉన్నాయా లోపల?
అవన్నీ వండుకొని ఇట్లున్నానంట. చిన్నప్పటి నుంచి పేదల కోసం ఆలోచించిన తరిమెల.
ఇంకోటి ఏంటంటే ముక్కు సూటిగా మాట్లాడతారు అమర్నాథ్ రెడ్డి గారు, కుట్టినట్లు మాట్లాడతారు, ఎవరన్నా ఏది కూడా మనసులో పెట్టుకోరు అని విన్నాం.
దానికి కారణం నేను ఏది రాజకీయాల్లో లేను కాబట్టి.
కానీ అది ఎదుటి వాళ్ళకి చెడ్డగా అనిపిస్తాం కదా.
చెడ్డగా ఉంటుంది నిజం, ఎప్పుడూ చెడ్డగానే ఉంటుంది, నిజం చెడ్డగానే ఉంటుంది. కానీ అది వాస్తవం వాళ్ళకు తెలుసు, కానీ ఒప్పుకోలేరు కదా. ఎందుకంటే అందరూ కాంప్రమైజ్ లైఫ్ లీడ్ చేస్తున్నారు సంపాదన కోసం రకరకాలుగా. అవి అవేవి లేవు కాబట్టి ఉన్నది ఉన్నట్లు మాట్లాడేస్తాం. దీనివల్ల శత్రువులు ఎక్కువే ఉంటారు. నేను ఎప్పుడు అనుకుంటా నన్ను అందరూ కూడా చాలామంది లోపల తిట్టుకుంటా అంటారు. కానీ ఏమో రక్తం అవసరం ఎప్పుడైతుందేమో, అమర్తో పని పడుతుంది అనేది ఒకటి ఉండొచ్చు బహుశా. ఎందుకంటే సమాజం మనిషిని కదిలించేది భయమో ప్రయోజనమో కదిలిస్తుంది.
అవును సార్, భయం.
రక్తం అవసరమవుతుందేమో, అమర్నాథ్ రెడ్డితో పని పడుతుందేమో అని ఇది కూడా లోపల ఉండొచ్చు కదా.
అవును
బయటకు వెళ్ళలేరు కదా ఎవరిని కూడా, లోపల తిట్టుకుంటా అంటారు పక్కన. అయినా కనీసం నా సంతాప సభలు అందరూ మంచిగానే చెప్తారు కదా కదా.
సార్, మీరు ఇంకా నిండు నూరేళ్ళు ఉండాలి.
ఇంతకుముందు తరిమెల రమణారెడ్డి అన్నావు కదా, మా అల్లుడే
మీ అల్లుడేనా సార్ ఆయన?
మా అల్లుడే వాడి ఇంటి పేరు కె రమణారెడ్డి అయితే వాడు really is doing great service.
ఓ Yes sir, అసలు ఎన్ని చేస్తుంటారంటే ఆయన.
ఎందుకంటే నేనంటానా నువ్వు దానకర్ణుడు పోయి అంట. నేనేమంటానంటే మనం చేసే మంచి పని వల్ల మన కన్నవారికే కాదు కన్న ఊరికి మంచి పేరు తేవాలంట. నువ్వు మంచి పని చేస్తున్నావు కాబట్టి నువ్వు తరిమెల అమర్నాథ్ రెడ్డిగా పాపులర్ కమ్మన్నా, తరిమెల అమర్నాథ్ తరిమెల రమణారెడ్డి
నేనండి నన్ను అడిగితే తరిమెల రమణారెడ్డి కాదు, కలియుగ దానకర్ణుడు అనాల్సి వస్తుందేమో.
నేను నేను అంటా అంటాను. తరిమెల రమణారెడ్డిగా నువ్వు పరిచయం చేసుకున్నా, ఇప్పుడు తరిమెల రమణారెడ్డిగానే ఉన్నాడు, తరిమెలకు మంచి పేరు చేస్తున్నాడు.
మీ ఊర్లోనే ఆ గాలి అట్లుందా ఏంది పరిస్థితి?
అదే చిన్నప్పటి నుంచి మా ఊర్లో ఆ చైతన్యం ఉంది, కమ్యూనిస్ట్ పార్టీ ప్రభావం బలమైంది, తరిమెల నాగిరెడ్డి ప్రభావం ఎక్కువ ఉంది.
తరిమెల
కానీ ఆ పేరు నిలబెట్టే వాళ్ళు తక్కువ ఉన్నారు ఆయన వారసుల్లో, ఆయన వారసుల్లో తక్కువ ఉన్నారు. నేనేమంటానంటే తరిమెలకు మంచి పేరు తెచ్చేవాళ్ళు ఎవరైనా కానీ తరిమెల పేరుతో పరిచయం చేసుకోండి, తరిమెల చెడ్డ పేరు తెచ్చేవాళ్ళు ఆ పేరు ఉంటే తీసేసుకోండి అని చెప్తాంట.
సూపర్.
ఏదో వచ్చిండొచ్చు వంశపారంపర్యంగా తరిమెల అని, ఆ దానివల్ల చెడ్డ పేరు తెచ్చేది ఆ పేరు తీసేసుకోండి అంట అంటారు.
కరెక్టే కదా సార్. ఎస్,
ఎందుకంటే ఊరికి చెడ్డ పేరు తేవద్దంటారు.
అంతే అంతే కదా.
తరిమెల నాగిరెడ్డి వల్ల ఈరోజు దేశవ్యాప్తంగా తరిమెల పేరు ఉంది. ఈ పొద్దున్న తరిమెల అమర్నాథ్ రెడ్డి అంటే ఎక్కడ పోయినా టక్కన తరిమెల నాయుడు కొడుకా మీరు అని అడుగుతారు
ఒక హిస్టరీ క్రియేట్ చేశారు సార్, ఒక హిస్టరీ క్రియేట్ చేశారు భారతదేశంలో తరిమెల అనేది.
కదా. తరిమెల నాగిరెడ్డి అంటే మరి కాబట్టి ఆయన ప్రభావం వల్లే చిన్నప్పటి నుంచి చిన్నప్పటి నుంచి నేను కమ్యూనిస్ట్ పార్టీ మీటింగుల్లో బహిరంగ సభల్లో నేల మీద పేదలతో కలిసి కూర్చున్నా, అక్కడ నేర్చుకున్నా పేదల్లో కలిసిపోవడం అనేది, పేదల్లో కలిసి కూర్చున్నా.
ఏ రోజు గర్వం లేదా మేము రెడ్లము, మేము తరిమెల రెడ్లము, మేము భూసాములము, ఆసాములము.
అవి అది మాకు అసలు అదేం నాకైతే ఆ పిచ్చి అస్సలు లేదు. ఎందుకంటే పుట్టుకతే కులం ఉంది కాబట్టి వచ్చింది అంతేగాని కుల పిచ్చి అయితే నాకు అస్సలు లేదు. ఎప్పుడు కూడా నేను దాన్ని వ్యతిరేకిస్తా అంట. ఏమైనా కాలేజీలో చదువుకునేప్పటి నుంచి నేను ఎప్పుడు దానికి దూరంగా ఉంటా. ఎవరైనా ఈ కుల పిచ్చి ఉన్న వాళ్ళు వేరే వాళ్ళ కుల పిచ్చిని కామెంట్ చేస్తూ అంటారు, వానికి భలే కులపిచ్చి అంటారు. అవును, నీ కులపిచ్చి ఉంది కదా, నీది రైట్ అయినప్పుడు అతనిది రైటే కదా అంటా నేను.
ఇప్పుడు నీ దగ్గరికి సార్ అమర్నాథ్ రెడ్డి సాయం సో నొక్కి ఒక్కానించడం, రెడ్డి సార్, హనుమంత్ రెడ్డి సార్ అట్లా చెప్పి వచ్చి మనం వాళ్ళు సార్ చేయాలా అని ఎప్పుడన్నా వచ్చారా ఎవరన్నా?
అట్లా అదొక అనుభవం ఉంది, ఒక అనుభవం ఉంది. ఒకసారి ఫోన్ వచ్చింది, సార్ నేను మోసెస్ రెడ్డి, మోసెస్ రెడ్డి ఇక్కడ ఎవరో మన గోవింద్ రెడ్డికి పాపం భార్యకు రక్తం కావాలని చాలా బాధపడుతున్నాడు సార్, నువ్వేం భయపడొద్దు, మన అమర్నాథ్ రెడ్డి సార్ ఉన్నారు నేను చెప్పినాను సార్, ఎట్లయినా చూడండి సార్ మన మోసెస్ రెడ్డికి, సారీ మన గోవింద్ రెడ్డికి
మోసెస్ రెడ్డి, ఓ మన
అని అన్నాడు. అప్పుడు నేను నవ్వి, నువ్వెవరో నాకు తెలియదు, నేనెవరో నీకు తెలియదు, కానీ మన గోవింద్ రెడ్డి నేను మోసెస్ రెడ్డి అని పరిచయం చేసుకోవడంలో ఏముందంటే కులం పేరు చెప్పి పని చేసుకోవడం కదా అంటే కొంచెం పప్పు గిల్టీగా ఫీల్ అయినాడు.
మనం
పర్లేదులేమ్మా, ఎందుకంటే ఎక్కడ పోయినా ఇదే సమాజంలో ఉండే తీరేది. ఎక్కడైనా ఆఫీసులో పోతే అధికారి మన కులమోడైతే పరిచయం చేసుకుంటాం, లేకపోతే పరిచయం చేసుకోం.
అవును
ఆ రకంగా అయిపోయింది సమాజం.
కరెక్ట్.
కానీ నాకు అది అవసరం లేదు. ముందు ఆ గోవిందరెడ్డికి ఫోన్ ఇవ్వండి అన్నా. గోవిందరెడ్డికి ఫోన్ ఇస్తారే, ఏం ఏమండి పేషెంట్కు గర్భసంచి ఆపరేషన్, not emergency. First వాళ్ళకి టెన్షన్ తగ్గిస్తాం, it is not emergency, no tension. ఏం గ్రూప్ కావాలా? B positive. B positive దండి దొరుకుతుంది కదా, మరి నువ్వు నీ కొడుకున్నారన్నారు కదా, మీరు టెస్ట్ చేసుకోండి, మీ సరిపోతే మీరు తీసుకోండి, ఇచ్చేయండి, సరిపోతే బ్లడ్ బ్యాంక్లో బదిలిచ్చి తీసుకోండి, తప్పనిసరి అయితే నాకు ఫోన్ చేయండి, మీకు మీరు ఇచ్చుకొని ఎవ్వరు లేని పేదలు నన్ను వదిలిపెట్టండి అన్నా. సాయంత్రం వచ్చినాడు ఒక పల్లెటూరు అయినా, సార్ అమర్నాథ్ రెడ్డి ఎవరు సార్ అన్నాడు. నేనే అన్నా, సార్ నమస్తే సార్, పొద్దున్న నేను ఫోన్ చేసాను సార్ గోవింద్ రెడ్డి, నువ్వు చెప్పినాక మాకు ధైర్యం వచ్చింది సార్, నేను నా కొడుకు టెస్ట్ చేసుకున్నాం సార్, మా ఇద్దరిది సరిపోతుంది సార్, మరి ఇంకెందుకు వచ్చినారు, మరీ కావాలన్నా? లేదు సార్, మరేం వచ్చినారు, పొద్దున మీరు ఒక మాట అన్నారు సార్, ఆ మాట విని మేము చూసాక వచ్చినాను అన్నాడు. ఏమన్నా నేను నేమన్నా హత్య చేశానేమో అనుకున్నా. ఏమన్నా అన్నా, మీకు మీరు ఇచ్చుకొని ఎవ్వరు లేని పేదోళ్ళకి వదిలిపెట్టమన్నారే, పేదోళ్ళ కోసం మీరు ఆలోచించే వాళ్ళు ఎవరు బాగా చూసాక వచ్చినాను సార్ అన్నాడు. అంటే రియలీ గోవిందరెడ్డి గారు మీరు నాకన్నా గ్రేట్ అన్నా, నేను రక్తం ఇప్పించమన్నా చూసేకొచ్చారని నువ్వు నాకన్నా వయాల మంచోడు అంటారన్నా కదా.
అంతే కదా సార్.
అది తరిమెల నాది చిన్నప్పటి నుంచి పేదోళ్ళ పట్ల ఆలోచించినా అన్నా. సార్ తరిమలారెడ్డి కొడుకా మీరు అన్నారు. కాదు, బంధుత్వం తక్కువ కానీ ఆయన ప్రభావం ఎక్కువ మా మీద. మాది కమ్యూనిస్ట్ పార్టీ కుటుంబం. పికే ఆదినారాయణ రెడ్డి మా అమ్మ అన్న మేనమామ, Tarimela Nagireddy, Neelam Rajasekhar Reddy, V K Adinarayana Reddy, I Sadasiva నలుగురు గ్రేట్ లీడర్స్ కమ్యూనిస్ట్ పార్టీకి. వాళ్ళందరూ మమ్మల్ని చిన్నప్పటి నుంచి వాళ్ళందరూ నాకు బాగా తెలుసు. అందరినీ మామ అంటూ ఉంటాం. మరి ఆ ప్రభావం చిన్నప్పటి నుంచి ఉంది కాబట్టి ప్రజల కోసం పనిచేయలేదు, అక్కడ పడింది మాకు.
అక్కడ పని చేసుకుంటూ వచ్చినారు, ఎంతో కొన్ని వేల మందికి రక్తదానం చేశారు, వాళ్ళకి అవగాహన సదస్సులు చేశారు, తర్వాత ఈ మూఢనమ్మకాలపైన కూడా ఒక సంస్థ ద్వారా పనిచేశారు, ఇవన్నీ చేశారు. ఇవన్నీ చేసుకుంటూ ఈ రచనలు చేయాలన్న ఆలోచన, ఈ రచనలు ఇవన్నీ ఇన్ని పుస్తకాలు, అది ఒకటి కాదు రెండు కాదు, ఇన్ని పుస్తకాలు రాదు. ఇప్పటికీ సిన్స్ now social మీడియాలో నేను నిన్న కూడా పెట్టి నవ్వుకున్నా, మతం గురించి ఎందుకు హిందూ మతం నేను అన్నట్టుగా ఇలాంటివన్నీ రాసి ఇప్పటికీ మీరు అంత ఓపికగా రాస్తున్నారంటే అసలు ఈ ప్రభావం ఎట్లొచ్చింది సార్ మీ మీద?
అంటే నేను ఎప్పుడు ఏమంటానంటే, నేను అంటాను ప్రభుత్వ ఆసుపత్రి నా గ్రంథాలయం, అక్కడ ఉన్న పేదవాళ్ళు నా పుస్తకాలు అంటాను. ఇట్లా యంగ్స్టర్స్ వస్తారు ఎవరు నా దగ్గరికి. ఒకసారి ఒక అబ్బాయి ఇచ్చినాడు, సార్ మేము పది మంది ఫ్రెండ్స్ ఉన్నాము, గ్రాడ్యుయేషన్ అయిపోయింది, సమాజం కోసం ఏదో ఒకటి చేయాలని ఉంది, మాకేం చేయాలో తెలియదు, మిమ్మల్ని అడగమన్నారు అన్నారు. చాలా సంతోషం, నాకు కూడా తప్ప వేరే తెలియదు. మరి మీరు ఫస్ట్ సర్వైవల్ మెయిన్ కదా అన్న. అవును, మరి ఫస్ట్ ఉద్యోగాలు చూసుకోండి, ఎందుకంటే సమాజ సేవ అనేది పిచ్చి, దీనికి అడిక్ట్ అయినామంటే ఇంకా సంసారం కాబట్టదు, ఏమి కాబట్టదు కదా.
అవును సార్.
సరే మీకు ఏదో చేయాలని ఉంది కదా, ఓ పని చేయండి, పది మంది ఒక ఆర్గనైజేషన్ పేరు పెట్టుకోండి, పేరు పెట్టుకొని ఇక్కడ బ్యాట్ చేసుకోండి, బ్యాట్ చేసుకొని ప్రభుత్వ ఆసుపత్రి దగ్గర పది మంది పది చోట్ల నిలబడుకోండి, అక్కడ వచ్చే పేదోళ్లకు ఏ డాక్టర్ ఎక్కడ ఏ వార్డు ఎక్కడ దారి చూపిండి. నెల దినాలు వాళ్ళకి దారి చూపిస్తే సమాజం కోసం ఏం చేయాలి మీకు దారి తెలుస్తుంది అన్న.
సార్.
ఆ రకంగా నేను ప్రభుత్వ హాస్పిటల్ పోతాను కాబట్టి వాళ్ళ పేదల బతుకు చూస్తాను. అంటే ఇన్నేళ్ల స్వాతంత్రం తర్వాత ఇంకా పేదవాళ్ళు ఇట్టున్నారంటే పాలకులు సిగ్గుపడాలంటారు. అది ప్రభుత్వాలు ఏవైనా కానీ నిజంగా వాళ్ళ జనం కోసం పనిచేసి ఇట్లుండదంటారు. హాస్పిటల్ చూస్తాను, పేదవాళ్ళని చూస్తాను. ఎవరో కాదర్ భాష నాలుగు బాటలు రక్తం ఇప్పించినాం, కదిరి కాదర్ భాష హాస్పిటల్లో ఎక్కువ తిరుగుతూ ఉంటాను నేను. ఆయన భార్య పాపం, ఆయా నువ్వు నాలుగు సీసాలు రక్తం ఇప్పించినావా, డాక్టర్ మందులు తెచ్చుకోమని చీటీ రాసి ఇచ్చినాడా, మా దగ్గర డబ్బులు లేవయా అంటే ఆ ఆశ ఏమంటే నేను మందులు కొనిస్తానేమో అని ఆశ. నేనన్నా చూడమ్మా, నేను రక్తమైతే ఇప్పగలను కానీ మందులు నేను ఇప్పిలేనమ్మా, మందులు ఇవ్వాల్సింది ప్రభుత్వం, ప్రభుత్వం నీకన్నా పేదగా ఉంది. అది ఎంత పేదగా ఉందంటే పేదవాడు నడిచినంత సారా అయితే కానీ ప్రభుత్వం నడిచే పరిస్థితులు లేవు.
పేదోళ్ళు సారా తాగితే ఆ డబ్బులతో ప్రభుత్వాలు నడుస్తాయి. కాబట్టి మీరు ఇట్లున్న మీ బతుకులైతే మీరు తిరగబడితేనే మీకు బతుకుంటుంది అని చెప్పినప్పుడు, అయ్యా మాతో కాదయ్యా, ఊపిరి ఉండగానే ఊరికి తీసిపోతామయ్యా, చచ్చిపోతే శవాన్ని తీసిపోలేమయ్యా, బతికినాలు పెట్టుకుంటాం, చచ్చిపోతే ముడుచుకుంటామయ్యా అనే పేదరాలు చూసిన. అప్పుడు పక్కన ఉన్న సిస్టర్ అనింది, నా మందులు ఉన్నాయనా, డాక్టర్ కొనుక్కోమని రాసిచ్చినాడు చూడన్నా. అది మా ఉంటే నువ్వు చెప్పొచ్చు కదా మా డాక్టర్కు, ఎందుకు రాసిచ్చినాడు, మా మేము చెప్తే వింటారన్నా. అంటే మంచి డాక్టర్లు ఉన్నారు, కానీ కొంతమంది ఇట్లా వాళ్ళు ఉన్నారు, బాధ అవుతుంది. మరి అదే రకంగానే ఇంకోసారి షౌకత్ పెనుగొండ బిడ్డకు కాలు ఇరిగింది, బ్లడ్ కోసం ఇచ్చినాడు, ఏబీ పాజిటివ్. నేను పోయిన హాస్పిటల్కు పోయినప్పుడు ఎంతమంది బిడ్డలన్నా, నేను నేనన్నా నేను డాక్టర్ కాదు కానీ నన్ను డాక్టర్ అంటారు అందరు కూడా, ఇక నేను డాక్టర్ శంకర్ దాదా ఎంబీబీఎస్ అని చెప్పుకుంటా అంటారు. శంకర్ దాదా మనసుతో జబ్బున ఏం చేస్తాడు, డాక్టర్లు మందుతో జబ్బున ఏం చేస్తారు, డాక్టర్లు రోగాలతో మాట్లాడతారు, డాక్టర్ గాని నేను రోగులతో మాట్లాడతా, రోగుల బాధలు వింటా, ఏ వాళ్ళ బతుకేమి, వాళ్ళ సంసారం ఎట్లా, ఇవన్నీ అడుగుతా అంట.
రోగులతో కాదు.
అట్లా షౌకత్ ఏమి, ఎంతమంది పిల్లలంటే ఇద్దరు బిడ్డలయా, పెద్ద బిడ్డది పెళ్ళైంది, కాలు ఇరిగిందయ్యా, చిన్న పాప పక్కనే ఉంది పాపం, ఏడు పాస్ అయిందయ్యా, తెలివైన పాపయ్యా, చదువుతానంటుందయ్యా, నేను కొట్టినానయ్యా చదివిలేదే అని కళ్ళకి నీళ్ళు పెట్టి ఏడుస్తున్నాడు. అరే ఎందుకు ఏడుస్తున్నావు, ఎందుకు చదివిలేదంటే, అయ్యా నేను నా పెళ్ళాము నా బిడ్డ ముగ్గురు చుడితే యా పదహైదు నూళ్ళ బీడీలు చుడతామయ్యా, పదహైదు నూళ్ళ బీడీలు చుడితే మాకు వచ్చేది యాభై ఐదు రూపాయలయ్యా, నా బిడ్డ బడికిపోతే అది రాదయ్యా, మాకు తినేకుండదయ్యా. ఇవన్నీ నా కళ్ళ ముందు ఉంటారు వాళ్ళందరూ కూడా, నా కళ్ళకి నీళ్ళు వస్తుంటాయి. సిద్మాదిరి సిద్ధరాంపురం వెంకటలక్ష్మి బ్లడ్ ఇప్పించిన నైంటీ ఫోర్ ఎక్స్పీరియన్స్ నేను చెప్తాను. ఏమి ఆపరేషన్ అయిపోయింది ఇంకా పోలేదా అయ్యా, ఊరిపోతే తినేకేముందయ్యా, నాకు ఆయాసం, నేను పనికి పోలేను, ఈడే ఉంటే వాళ్ళు వీళ్ళు ఇచ్చింది తింటారు, అది కండపడుతుందేమని అట్లే ఉన్నామయ్యా.
బా
ఇట్లా పేదలను చూస్తాను కదా. నిజంగా పాలకులు నిజంగానే నాకెందుకు ఎక్కువ నేను ఎమోషనల్ అయిపోతా, నేను కంట్రోల్ చేసుకోలేను. ఎందుకంటే నిజంగా వాళ్ళు ప్రజల కోసం ఆలోచిస్తే వాళ్ళే తిట్టుంటారు. వాళ్ళు సంపాదించే కోట్లు ఎక్కడ పెట్టుకుంటారు నిజంగా నాకైతే అర్థం కావడం లేదు. ఈ కోట్లు ఎక్కడ పెట్టుకుంటారో ఏందో అసలు నిద్ర పడుతుందా దానితో, ఇవి మనకైతే తెలియదు. ఇవన్నీ అనుకున్నప్పుడు ఎమోషన్ వస్తుంటుంది. మరి అదే సందర్భంగా చూస్తూ ఉంటాం. ఇప్పుడు అయా సొరకాయలు పెట్టుకుపోయినామయ్యా, నా పిల్లలకి అంతరం వేయించినామయ్యా, అందరం వేయించినా పదిహేను రోజులు అయిందయ్యా, అందరం పారలేదయ్యా, వారం దినాలు బాగుంది మళ్ళీ తిరగబడిందయ్యా. ఏం ఎందుకు తిరుక్కుందంట, ఎంతో అంతరం వేసేప్పుడు బయలుదేరేమో పారాడిందంటయ్యా, అందుకే అంతరం పారలేదంటయ్యా. అంటే మూఢనమ్మకాలు, దయ్యం పట్టిందయ్యా. ఆడోళ్ళకే దయాలు పట్టేది, మగవాళ్ళకి పట్టవు. అసలు ఉండే దయాలే ఆడవి, పట్టేది ఆడవాళ్ళకి. దయాలు పడేది కాదు మగవాళ్ళే,
ఎక్కువ మంది ఆడోళ్ళే హిస్టీరియా.
ఆడవాళ్ళకే పట్టేది. ఎందుకంటే ఆడవాళ్ళకు ఈ ఎక్కువ ఈ మగ దురహంకారం ఉంది కదా, వానికి మగవానికి పెళ్ళం పగులు పని మనిషి మాదిరి ఉండాలా, రాత్రి రంభ మాదిరి ఉండాలా.
నానా రకాల చిత్రహింసలకు గురి చేస్తారు, చెప్పుకోలేరు వీరు కూడా. అవన్నిటి వల్ల మానసిక జబ్బులు వస్తాయి. దాన్నే హిస్టీరియా అంటారు డాక్టర్లు, వీళ్ళు దయ్యం అనుకుంటారు. ఇవన్నీ చూస్తున్నాం. మరి జస్ట్ మహత్యాల పేరుతో మోసపోతున్నారు. ఈ రకంగా అట్లా జస్ట్ ఇట్లా గాల్లో చేతులు ఊపి ఈ పద్ధతిలో మీ చేయి పట్టండి, ఈ రకంగా
లైవ్లో చూడండి, ఇది ప్రజలు ఎట్లా మోసపోతున్నారు అనడానికి ఇది ఒక ఉదాహరణ.
ఇట్లా ఈ రకంగా ఈ రకంగా విభూదిస్తానే చేతులు ఎత్తి ముక్తారు చదువుకున్న వాళ్ళు కూడా.
చూడండి, లైవ్లోనే విభూది ఇచ్చారు. అంతే కదా సార్.
అంతే
ఇప్పుడు మీరు మీరు సడన్గా ఇప్పుడు చెప్తున్నారు, ఆన్ లైవ్లో ఇస్తున్నారు. ఇది కూడా ఒరిజినలే, ఒరిజినల్ విభూది, మంచి వాసన వస్తుంది.
అంతే విభూది విభూది అది ఇస్తనే ఇస్తానే చదువుకున్న వాళ్ళు కూడా మాకు కూడా కాలు ముక్తున్నారు. పూలు వేసుకుంటే ఏమవుతారో తెలుసు కదా. మరి విభూది ఇచ్చినాం. మేమంటున్నాం మా కార్యక్రమాలు రెండు, ఒకటి రక్తదానం, మరొకటి మూఢనమ్మకాల మీద చైతన్యం చేయడం. రక్తదాన కార్యక్రమంలో భాగంగా రక్తం ఇస్తున్నాం ఎమర్జెన్సీ ఎవరికైనా మీకు ఇస్తున్నాం పేదవాళ్ళకు. Our V I P is the very innocent poor అని నేను అంటున్నా. దేవుడే దిక్కునుకునే పేదవాడే మావాడు అంటున్నా. వాళ్ళకి ఎవ్వరు లేరు, వాళ్ళ కోసం మేము ఉన్నామంటున్నా. ఎమర్జెన్సీ టైంలో ఎవరికైనా ఇస్తాం. మరి ఆ రకంగా మరో చేత్తో విభూతి ఇస్తాన్నా మేధావులకు, పేదవాళ్ళకి రక్తం ఇస్తానా, మేధావులకు విభూతి ఇస్తాను. రక్తం తీసుకున్న పేదవాళ్ళు కాలు ముక్తున్నారు చదువు లేకపోవడం వల్ల, చదువు లేదు వాళ్ళకు. విభూతి తీసుకున్న మేధావులు కాలు ముక్తున్నారు చదువు సరైనది కాకపోవడం వల్ల. చదువు సరైనది కాదు. శాస్త్రీయ దృక్పథాన్ని పెంచిన చదువు, సామాజిక స్పృహ పెంచిన చదువు. కాబట్టి సమాజం చదువు మేధావం చేస్తుంది, మనిషిని చేయడం లేదు, మనిషిని చేయడం లేదు. అంబేద్కర్ ఏమన్నాడంటే మనిషి పక్షులే ఎగరగలుగుతున్నాడు, చేపల ఎదగలుగుతున్నాడు, కానీ మనిషి మనిషిలా బతకడం లేదు. దానికి కారణం శాస్త్రీయ దృక్పథం, సామాజిక స్పృహ పెంచిన చదువు అంటున్నారు. ఈ విషయాలన్నీ మాట్లాడడానికే మేము ఈ పద్ధతిలో రెండు కార్యక్రమాలు తీసుకున్నాం. విద్యార్థులకు ఎక్కువ పోతున్నాం, విభూతి ఇచ్చినాం. మరి అట్లే పెద్ద పెద్దలు ఈ రకంగా చేతులు చూపుతారు ఈ పద్ధతుల్లోనే.
ఓ
ఈ రకంగా ఉంగరం కూడా ఇస్తూ ఉంటాం పెద్ద పెద్ద వాళ్ళకు కదా.
ఉంగరం ఇస్తారు. చూడండి ప్రజలారా, లైవ్లో ఇవి చూసి మోసపోతున్నారు. మూఢనమ్మకాల గురించి సార్ లాంటి వాళ్ళు ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నారు ఇప్పటికీ సిన్స్ now. ఇక్కడ ఇది లైవ్లో జరిగిన సంఘటన. విభూది ఇచ్చారు, ఇంత పెద్ద రింగ్ ఇచ్చారు.
ఇది ముఖ్యంగా మోసపోయేది మహిళలు.
అవును సార్, ఎక్కువ మహిళలు.
సమస్యలన్నీ మహిళలకే ఎక్కువ.
అవును అవును.
అందుకే మేమేమంటామంటే దైవభక్తి నో, వాళ్ళకి నమ్మకం ఉంటుంది, వాళ్ళ నమ్మకం బట్టి. ఎందుకంటే ఆ భక్తి అనేది ఒక బలం ఇస్తుంది మానసికంగా, దాన్ని మనం వ్యతిరేకించం. కానీ ఈ మహత్యాల పేరుతో మోసపోద్దని అంటున్నాం. జస్ట్ ఆడవాళ్ళు ఇళ్లలో ఉంటారు, మగవాళ్ళంతా ఆఫీసులు పోయి ఉంటారు. అప్పుడు ఎవరో ఒకడు వస్తాడు, ఏదో గెటప్లో వస్తాడు, వస్తాడు ఇంట్లోకి, జస్ట్ ఇంత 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 కుంకుమ రాలుస్తాడు, ఇంత విభూతి కూడా ఇంత కుంకుమ రాలుస్తాడు.
అవును, మీ ఇంట్లో ఇది ఉంది, మీ ఇంట్లో ఇట్లా
అయిపోయా అయిపోతుంది నమ్మకం, మాహిత్యం అనుకుంటారు, మోసపోతారు.
ఫ్లాట్.
కాబట్టి వాళ్ళకి మహిళలు చెప్తారు ఎక్కువ. మేము మహిళల మీదే ఎక్కువ గర్ల్స్ కాలేజీలోనే ఎక్కువ తిరుగుతూ ఉంటాం, వాళ్ళే ఎడ్యుకేట్ కావాలంటున్నాం. ఎందుకంటే మహిళ ఎడ్యుకేట్ అయితే మొత్తం కుటుంబం ఎడ్యుకేట్ అయినట్లే అంటాం. కాబట్టి వాళ్ళకి ఏమంటామంటే దయచేసి మీకు మా సమస్యలు ఉంటే ఏమో తెలుసుకోండి, దానికి కారణం ఏమో తెలుసుకోండి, పరిష్కారం ఆలోచించండి. ఇట్లా వాళ్ళ దగ్గరికి పోద్దండి. పోయినా మీరు ఒంటరిగా పోద్దండి, మీ అమ్మతోనే మీ నాయనతోనే పోండి. మీ ఆయనతో పోలేరు కదా, ఎందుకంటే సమస్య అంతా మీ ఆయన వల్లే కదా అంట. ఆడవాళ్ళంతా నవ్వుతారు, ఎందుకంటే సమస్యలు అయితే ఆయన వల్లే కదా. ఈ రకంగా మేము ముఖ్యంగా విద్యార్థుల్లో పోతాం. ఎందుకంటే పెద్దవాళ్ళు మార్చడం చాలా కష్టం. ఆ చిన్న వయసులో వాళ్ళు ఈ ఆలోచనలు వేస్తే కనీసం వాళ్ళు మోసపోరు, వాళ్ళు దైవభక్తి ఉండనిండి అది. ఎందుకంటే తరతరాలుగా వచ్చింది కాబట్టి దాన్ని మనం పోగొట్టలేము. ఎవరు నమ్మకం వాళ్ళది. నేనైతే నేనంటా, నేను నాస్తికుడిని, నేను నాస్తికుడిని, నాకు దేవుడు లేడు, నా ఇంట్లో దేవుడు లేడు. కానీ దేవుడే దిక్కు అనుకునే పేదవానికి మరో ప్రత్యామ్నాయం చూపనంత వరకు ఆ నమ్మకం అవసరం నేను అంటాను. ఎందుకంటే రాత్రి మూడు గంటలప్పుడు ఒక డాక్టరు రక్తం తీసుకోకపోతే నీ భార్య బతకదని చెప్పితే ఎవరు దిక్కులేని పేదవాడు వాడు నమ్మిన దేవుని మొక్కుంటాడు ఫస్ట్. మొక్కున్న తర్వాత మీకో నాకో ఫోన్ చేస్తాడు అయా అని. మనం పోతే ఆ దేవుడు మన రూపంలో వచ్చినట్టు ఫీల్ అవుతాడు. మరి వానికి అది కూడా లేకపోతే ఎట్లా నేను అంటాను.
కరెక్ట్.
కాబట్టి కాబట్టే ఉండని, కానీ ఆ పేరుతో మోసపోద్దండి, ఆ పేరుతో జరిగే వ్యాపారంలో మోసపోద్దని ప్రచారం చేస్తూ ఉంటాం. ఈ రకంగా మేము బాగా పోతున్నాం. పరమ ఆస్తికులు కూడా మా కార్యక్రమాన్ని అప్రిషియేట్ చేస్తున్నారు. ముఖ్యంగా చెప్పాలంటే సోమేష్ కుమార్ గారు రెండు వేల సంవత్సరంలో ఇక్కడ కలెక్టర్ ఉండేవాడు. ఆయన పరమ ఆస్తికుడు కదా. ఆయన ఒక చోట గార్లదిన్నెలో ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గర జెడ్పీ హై స్కూల్లో మా ప్రోగ్రామ్ ఉండింది. పక్కనే ఎంఆర్ఓ ఆఫీస్ క్యాంప్ వచ్చినాడు Somesh Kumar. Head master sir collector వచ్చినాడు పిలుస్తా అన్నాడు. మీ ఇష్టం అన్నా. వచ్చినాడు కలెక్టర్. ఆయన పరమ ఆస్తికుడు. మరి మొదటే విభూదిస్తే ఆయన ఏం ఫీల్ అయితే మనకు తెలియదు, కానీ ఇవ్వకపోతే కూర్చోలేరు అని ఇచ్చేసిన ఆయనకు.
అవును,
ఇస్తానే ఆయన ఆశ్చర్యపోయినాడు. క్యాంప్కి వచ్చిన కలెక్టర్ గంట సేపు కూర్చోవడం ఆశ్చర్యం కదా, ఎంత బిజీగా ఉంటారు ఆయన.
అంతే కదా.
అన్నాడు కూర్చున్నాడు. లాస్ట్లో వచ్చి అమర్నాథ్ రెడ్డి గారు, this is very educative and entertaining program, you must reach every student in the district అన్నాడు. ఆ మాట ఆయనతో అనిపించుకున్నాం. మరి అంటే నేనేదేమంటే నేను పోలేను కాబట్టి టీచర్లు పోవాలా అంటున్నా. టీచర్లు ఉన్నారు కదా, ఈ జన విజ్ఞాన వేదిక సైన్స్ ప్రచార సంస్థ ఉంది, అట్లే వామపక్ష అనుబంధ సంస్థలో ఉద్యోగ సంఘాలు, ఉపాధ్యాయ సంఘాలు ఉన్నాయి. దాంట్లో ఎన్నో వేల మంది టీచర్లు ఉన్నారు. వాళ్ళందరూ ఈ రకంగా ఆలోచనలు చిన్నప్పుడు ఐదు నిమిషాలు చెప్తే చాలు పిల్లల్లో future they will be different అన్నాను. ఇలాగ మన ప్రయత్నం చేయాలంటున్నాం. ఈ ప్రయత్నం మా వంతుగా మేము చేస్తున్నాం. ఇది ఈ పద్ధతుల్లో మరి ఎన్నో అనుభవాలు, ఎందుకంటే రకరకాల అనుభవాలు అవి. నాకు ఎక్కువ మాట్లాడే అలవాటు ఎక్కువ, ఎప్పుడు షేర్ చేసుకుంటా అంట. చాలామంది మా ఫ్రెండ్స్ అంటారు, అంటే మేము తిరుగుతాం రోజు, మాకు ఇవన్నీ ఎన్నో కనపడతాయి, మేము ఇవన్నీ పట్టించుకోము, ఇవన్నీ ఇట్లా అంటే నా నా ఇంట్రెస్ట్ అది. అదే
నేను రోజు తిరుగుతుంటా, నేను చేస్తుంటా, కానీ మీరు పెట్టే పోస్టులు ఎవరిని చూస్తే నాకెందుకు ఐడియాస్ రావు, ఇవన్నీ జరుగుతుంటాయి సర్వసాధారణంగా. సార్ చదివినప్పుడు మాత్రం అసలు ఆ ఇంట్రెస్టెడ్గా ఆ రచనలు చేయడం అనేది రియల్లీ గ్రేట్ సార్.
ఆ రకంగా నా సంభాషణలు మనం పెట్టి నా కులోన్మాదితో కులోన్మాది నేను టాపిక్ పట్టుకొస్తా. ఎవరో వచ్చారనుకో, ఏమో ఎట్లెట్లా అంట పెట్టినా వాడు మా బంధువే, ఏమో ఎట్లెట్లన్నా చాలా బరువైందేమో పల్లెల్లో బతికేది, ఏమో ఎవలేవో పంటలు లేవు కదా పాపం, పిల్లలు చదువులు పెళ్ళిళ్ళు బరువనే అవి ఎట్లు అట్లమ్మా.
కూడా విన్నా.
ఈ రెండు రూపాయల కేజీ బియ్యం వచ్చినాక చిల్లరనాయల పోవి ఎక్కింది. మనం దానిలో పోతుంటే లేచి నిలబడి కూడా నిలబడరు, కాళ్ళ మీద కాళ్ళు వేసి కూర్చుంటారు, దానిలో మంచం వేసుకొని కాళ్ళు ఎగరదాన్ని పండుకుంటారు అని ఎట్లా మా మర్యాద మనకి బతికేది అంటే, వానికి పంటలు లేవని కాదు బాధ, మర్యాద లేవని బాధ. ఎందుకు ఎందుకు లేరా నాకు అర్థం కాలే. ఒకప్పుడు లేచినారా పాతకాలంలో, లేకపోతే రేపు కూలికి పిలిచేవారు భయం రా. అప్పుడు భయం అతనికి, నువ్వు కూలికి పిలిచిపోతే అతనికి కూడు లేదు కదా.
అవును
కానీ ఎర్ర జెండా పోనీరు కూడా ఎర్ర బస్సు వచ్చింది. ఎర్ర బస్సు ఎక్కినాక ప్రతి ఒక్కరు చైతన్యమైనారు. ఒకప్పుడు నువ్వు కూలికి పిలిచిపోతే అతను బతకలేమో అనుకో భయం అయినాడు. ఇప్పుడు అతను కూలికి రాకపోతే నువ్వు బతకలేమో తెలిసిపోయింది.
అవును
ఇప్పుడు ఎడ్యుకేటెడ్, ఇప్పుడు ప్రజెంట్ జనరేషన్ ఎడ్యుకేటెడ్ కదా.
అవును సార్, కరెక్ట్.
ఇవన్నీ ఎందుకు అనవసరంగా మనసు పాడు చేసుకుంటారు? ఈ పద్ధతిలో మాట్లాడతారట. అట్లే మతోన్మాది, అట్లే మతోన్మాదంతో మాట్లాడతా అన్ని లైవ్ నా వేస్తే అప్పటికప్పుడు వచ్చే మాటలేవి. ఆ రకంగా
అప్పుడు ఆ సంఘటన చూసి ఆలోచన వస్తుంది.
వాళ్ళతో మాట్లాడేప్పుడు వస్తుంది అది అంతే. కాబట్టి ఇదంతా సరైనది కాదంటన్నా. ఇప్పుడు అంటే చిన్నప్పటి నుంచి ఇవన్నీ ఎక్కిస్తున్నారు కదా తల్లో. ఇప్పుడు ఎవరికి వాళ్ళు
ఇంకా రాను రాను ఈ కులపిచ్చి మనం ఎప్పుడో నేను నేను చదువుకునేటప్పుడు twenty five thirty years back అనుకునేవాడిని, ఒక ఇరవై ముప్పై సంవత్సరాల తర్వాత ఈ కులాలు ఇవన్నీ ఉండవు కదా అనుకో. కానీ ఇప్పుడు ఇంకా ఎక్కువ అయిపోయింది సార్,
అదంతే, ఎవరి అవసరాలు కొద్దీ వాళ్ళు ఇంకా సంఘాలు వచ్చేసినాయి, వాళ్ళ పరిస్థితులు వాళ్ళ అవసరాలు బట్టి వచ్చినాయి.
ఇంకా ఎక్కువ ఉంది కులపిచ్చి.
ఇంకా రాజకీయాల కోసం కులాన్ని మతాన్ని రెచ్చగొట్టుకుంటారు. కాబట్టి దాన్ని మనం ఏం చేయలేము. అది ఏం చేస్తాం మనకేం తెలియదు, ముందు ముందు ఎట్లుంటుందో తెలియదు.